మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఈ డిజైన్ లో ఆరు కలర్స్ ఉంటాయి మేడం. ఇది ఇప్పుడు ఉంటాయి. ఇది మా దగ్గర ఓన్లీ హోల్సేల్ లో నూట యాభై రూపాయలు మీటర్ ఉంటాయి. కలర్స్ చూసుకోవచ్చు మీరు, ఎంత మంచి మంచి కలర్స్ ఉంది. ఇది ఇది ఇప్పుడు చాలా బాగా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ ఉంది. పెట్టి కుట్టిస్తే మీకు చాలా శారీ మంచి లుక్ వస్తాయి ఇలా. ఇంకా మీకు బూటీలో కావాలంటే బూటీలో కూడా ఉంటాయి. ఇట్లా జిమిచ్చు పైన బూటీ వస్తాయి. ఇది two
Hi, welcome to gotrends with Tej. And ఈ రోజు నేను వచ్చేసి మదీనా ఫ్యాబ్రిక్ స్టోర్ లో ఉన్నాను. సో మనకి ఇక్కడ ఫ్యాబ్రిక్స్ ఏ కాదు, లేసెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. మనం ఈ షాప్ లో వచ్చేసి ఇదేం ఫస్ట్ వీడియో కాదు, మనం చాలా వీడియోస్ అయితే చేస్తున్నాము. సో మనకి కొత్త కలెక్షన్ వచ్చింది కాబట్టి ఈ రోజు ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చాను. సో మనకి అడ్రస్ వచ్చేసి ఇది charminar లో Patel Market లొకేట్ అయింది. మనం Patel Market లోకి ఎంటర్ అయిన తర్వాత ఆ, మనం ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలి. ఫస్ట్ లెఫ్ట్ తీసుకున్న తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లో జేటీ టవర్ కాంప్లెక్స్ ఉంటుంది. ఈ కాంప్లెక్స్ లో వచ్చేసి మనకి అప్పర్ గ్రౌండ్ లో ఉంటుంది అనమాట షాప్ వచ్చేసి. క్లియర్ అడ్రస్ వచ్చేసి మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్ అయితే మెన్షన్ చేస్తాను విత్ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ తో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే విజిట్ చేయండి. అండ్ ఈ రోజు కలెక్షన్ వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. లేటెస్ట్ గా మార్కెట్ లోకి వచ్చిన ఫ్యాబ్రిక్స్ కలెక్షన్ అయితే చూస్తున్నాం ఈ రోజు వీడియోలో వచ్చేసి. సో ఎవరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
Hello viewers, welcome my shop Madina Fabric. మా దగ్గర ఆల్ టైప్ ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ ఉంటాయి, లేసెస్ కూడా ఉంటాయి. ఇది అన్ని హోల్సేల్ ప్రైస్ చెప్తున్నాను, మీకు రిటైల్ ప్రైస్ వేరే ఉంటాయి, హోల్సేల్ ప్రైస్ వేరే ఉంటాయి. మీరు రిటైల్ లో ఒక మీటర్ కావాలి అంటే రాదు, మీకు రిటైల్ లో వన్ మీటర్ అంటే ఇస్తా. రిటైల్ the rate వేరే ఉంటాయి, హోల్సేల్ the rate వేరే ఉంటాయి. ఇది చూడండి, ఆర్గంజా టిష్యూ ఉంది క్రష్ పైన. ఇది ఇప్పుడు ఇది శారీస్ కి చాలా పోతుంది, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది శారీస్ కి, చిన్న పిల్లల ఫ్రాక్ కి. ఇందులో కలర్స్ కూడా చాలా మంచి మంచి వచ్చింది, చూడవచ్చు మీరు. ఇది ఓన్లీ హోల్సేల్ ప్రైస్ నూట యాభై మీటర్ ఉంటాయి. బయట తీసుకుంటే మీరు త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ మిలా అలా మీటర్ అలా ఉంటాయి. ఇది మా దగ్గర ఓన్లీ హోల్సేల్ లో నూట యాభై రూపాయలు మీటర్ ఉంటాయి. కలర్స్ చూడుకోవచ్చు మీరు, ఎంత మంచి మంచి కలర్స్ ఉంది. ఇది ఇది ఇప్పుడు చాలా బాగా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ ఉంది. ఎవరైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే పైన నెంబర్ లో సెండ్ చేయండి. మీకు అన్ని వరల్డ్ వైడ్ షిప్పింగ్ అవైలబుల్ ఉంటాయి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. లేకుంటే షాప్ విజిట్ చేసి తీసుకోవాలి మీరు. ఇంకా ఏంటి అంటే మా దగ్గర నెట్ లో కూడా చాలా రకాలు ఉంది. నెట్ లో చూడండి, ఇది మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్, ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది వాటర్ సీక్వెన్స్ లో. హోల్సేల్ లో రిటైల్ లో ట్వంటీ రూపీస్ డిఫరెంట్ ఉంటాయి. ఇది చూడవచ్చు ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది ఇది. దీనిలో ఏమంటే పది కలర్స్ ఉంటాయి మా దగ్గర. కొన్ని కలర్స్ చూపిస్తా మీకు. ఇది చూడవచ్చు. ఇది తీసుకుంటే ఓన్లీ హోల్సేల్ లో టూ ఫిఫ్టీ మీటర్ ఉంటాయి. అన్ని కలర్స్ చూపుతా. ఒక డిజైన్ లో ట్వెల్వ్ ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి. ఒక ఫోర్ ఫోర్ కలర్స్ చూపిస్తున్నాం. మీకు కావాలి అంటే విజిట్ చేయండి షాప్, అన్ని కలర్స్ చూపిస్తా. ఒక డిజైన్ లో ట్వెల్వ్ ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. ఇంకా చాలా రకాలు ఉంది. బనారస్ లో మా దగ్గర చాలా స్టాక్ ఉంది. బనారస్ లో కూడా కొన్ని చూపిస్తా మీకు. చూడండి, ఇది బనారస్ పైన వర్క్ ఉంది. ఇది కూడా చాలా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇప్పుడు డోలా సిల్క్ పైన వర్క్ వస్తాయి. ఇది చూడొచ్చు మీరు ఎంత బాగుంది వర్క్. దీనిలో కూడా కలర్స్ ఉంది. ఇది price only wholesale three hundred rupees meter ఉంది. ఇంకా బార్డర్ వచ్చి కావాలంటే కూడా చాలా రకాలు ఉంది మా దగ్గర. మీరు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఈ డిజైన్ లో ఆరు కలర్స్ ఉంటాయి మేడం. ఇది ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది. ఏదైనా కావాలంటే తొందరగా తీసుకోండి. మళ్ళా టూ త్రీ వీక్స్ తర్వాత అంటే ఈ స్టాక్ ఉండదు. కావాలంటే మీరు తొందరగా తొందరగా సెలెక్ట్ చేయాలి. ఇది కూడా అవైలబుల్ ఉంది. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ముందుకు పే చేయాలి, తర్వాత డెలివరీ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి. ఇది చూడవచ్చు, బనారస్ పైన ఉంటాయి. ఇది ఇది అన్ని యూనిక్ కాంబినేషన్ ఉంటాయి. ఇది తీసుకుంటే only two thirty rupees meter ఉంటాయి హోల్సేల్ లో. రిటైల్ లో ఉంటే టూ ఫిఫ్టీ మీటర్ ఉంటాయి. ఇందులో ప్యూర్ బనారస్ లో కూడా ఉంటాయి మా దగ్గర స్టాక్, చూడవచ్చు మీరు. బనారస్ లో మా దగ్గర టూ థర్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు వెరైటీ ఉంది. ఇది చూడవచ్చు మీరు, ప్యూర్ బనారస్ ఉంది ఇది. దీనిలో కూడా చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా మీకు లైట్ చార్ట్ లో, డస్టీ చార్ట్స్ లో కావాలంటే ఇది కూడా వచ్చింది ఇప్పుడు స్టాక్, చూడవచ్చు మీరు. ఇవి అన్ని రేర్ కాంబినేషన్స్ పట్టు లంగాల్లో. ఇగో ఇది చూడండి. ఇది తీసుకుంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంటాయి. ఇగో ఇది చూడవచ్చు, కాంబినేషన్ చాలా వెరైటీ ఉంది బనారస్ లో కూడా. ఇప్పుడు టాప్స్ కి చాలా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ ఉంది బనారస్ లో, ప్యూర్ లో అది కూడా వచ్చింది. ఇది మీరు బయట నార్సింగ్ లో అట్లా తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ మీటర్ ఉంది. మా దగ్గర ఓన్లీ ఇది హోల్సేల్ లో త్రీ ఫిఫ్టీ మీటర్ ఉంటాయి. దీనిలో కూడా త్రీ ఫోర్ డిజైన్ అవైలబుల్ ఉంటాయి. కలర్ అంటే దీనిలో చాలా ఉంది. దీనిలో అది ఒకటి డిజైన్ ఉంది, ఇది ఒకటి డిజైన్ ఉంది. ఇంకో చూడవచ్చు మీరు అన్ని. ఇది ప్యూర్ బనారస్ ఉంది. ఒక డిజైన్ లో ట్వెల్వ్ ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ ఉంది. చూడవచ్చు, కలర్స్ అన్నిలో చాలా బాగుంది. రేర్ కలర్స్ ఉంటాయి. మీరు మెసేజ్ చేస్తే అన్ని కలర్స్ చూపిస్తా వీడియో కాల్లో, లేకుంటే షాప్ కి వచ్చి కూడా తీసుకోవచ్చు మీరు. ఇగో చూడండి, నెట్ పైన కలీ వర్క్ వస్తాయి. దీనిలో కూడా పదిహేను కలర్స్ అవైలబుల్ ఉంది. చాలా మంచి డిజైన్ ఉంది. ఇది కాంబో వస్తాయి, దీనిలో దుపట్టా కూడా వస్తాయి. ఇది తీసుకుంటే ఓన్లీ టూ ఫిఫ్టీ మీటర్స్ ఉంటాయి. దీనిలో కూడా పదిహేను కలర్స్ ఉంటాయి. ఇది చూడవచ్చు, డబుల్ బార్డర్ ఉంటాయి. ఇది ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంటాయి. చూడండి ఇది ఇది లాస్ట్ ట్రెండింగ్ ప్యాటర్న్ ఉంది, చాలా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు చూడవచ్చు మీరు. నెట్ పైన లైన్స్ వచ్చి కింద మల్టీ ఫ్లవర్స్ వస్తాయి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది ఫ్యాబ్రిక్. దీనిలో ట్వంటీ కలర్స్ అవైలబుల్ ఉంది. దీనిలో దుపట్టా కూడా ఉంటాయి. ఇది లంగా ఫ్యాబ్రిక్ తీసుకుంటే టూ ఎయిటీ రూపీస్ మీటర్ ఉంటాయి హోల్సేల్లో. ఇది చున్నీ అంటే టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంటాయి. చూడవచ్చు మీరు ఎంత బాగుంది డిజైన్ ఇది. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది చూడవచ్చు మీరు. దీనిలో కూడా ట్వంటీ కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది two eighty dupatta two hundred rupees meter. ఇది చూడండి, ఇది జిగ్జాగ్ డిజైన్ ఉంది బాలీవుడ్ లో. ఇది టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంది ఓన్లీ మాత్రం. ఇది ఆఫర్ రేట్ లో ఉంటాయి. ఇది ఇది ఫోర్ ఫిఫ్టీ ఎలా ఉంది, ఆఫర్ లో టూ ఫిఫ్టీ ఉంది. ఇది సారీ టూ హండ్రెడ్ మీటర్ ఉంది. ఇది ఇది చూడండి, ఇది కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. గ్రీన్ పైన గోల్డెన్ జరీ వర్క్ వస్తాయి. ఇది ఇది తీసుకుంటే త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంది హోల్సేల్ లో. రిటైల్ ట్వంటీ రూపీస్ అడిషనల్ గా ఉంటాయి. ఇది చూడండి, గోల్డ్ జరీ వర్క్ ఉంటాయి. దీనికి కూడా దుపట్టా సేమ్ వస్తాయి కాంబినేషన్ లో. ఇది తీసుకుంటే టూ ఎయిటీ రూపీస్ మీటర్ ఉంది. చూడవచ్చు మీరు ఎంత మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది బూటలు బూటలు వస్తాయి, కింద బార్డర్ వస్తాయి. టూ ఎయిటీ రూపీస్ మీటర్ ఉంది. ఇది నెట్ పైన water sequence work plus embroidery border వస్తాయి. ఇది ఇది only two thirty rupees meter ఉంది. చూడొచ్చు మీరు. కలర్స్ కూడా దీనిలో చాలా ఉంది. హెవీ డిజైన్ ఉంది చాలా. ఇది చూడండి, చూడొచ్చు. ఇంకా ఇది కూడా చాలా మంచి డిజైన్ ఉంది. రైన్బో సీక్వెన్స్ లో మల్టీ బార్డర్ వస్తాయి. దీనికి గుట్ట దుపట్టా దొరుకుతాయి. ఇది ఇది టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంటాయి. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది ఇది. ఇది ఆర్గంజా ప్రింట్ ఉంటాయి. ఇది ఇది చాలా తక్కువ క్వాలిటీలో ఉంది. ఈ క్వాలిటీ నుంచి స్టార్ట్ ఉంది మా దగ్గర. ఇది తీసుకుంటే ఓన్లీ ఫార్టీ రూపీస్ మీటర్ ఉంది హోల్సేల్ లో. మీకు మంచి క్వాలిటీ కావాలి అంటే చూడవచ్చు మీరు. ఇది ఉంటాయి మంచి క్వాలిటీ. ఇది సిక్స్టీ రూపీస్ మీటర్ ఉంటాయి హోల్సేల్ ప్రైస్. దీనిలో ఎక్కువలో కావాలంటే మంచి ఇంకా హెవీ ఫ్యాబ్రిక్ అంటే ఇది చూడవచ్చు మీరు. ఇది ఎనభై రూపాయల మీటర్ ఉంటాయి. దీనిలో కలర్ డిజైన్స్ చూడవచ్చు మీరు. చాలా కలర్స్ చాలా డిజైన్స్ ఉంది.
మీకు కావాలి అంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఇంకా వెరైటీ పంపిస్తా ఆర్గంజాలో. ఇది అన్ని ఆర్గంజా ఉంది. డైబల్లో కూడా మా దగ్గర చాలా రకాలు ఉంది. డైబల్లో టూ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వెరైటీ ఉంది. ఇది చూడొచ్చు మీరు. ఇది డైబల్ ఉంది. ఇది only one eighty rupees meter ఉంటాయి హోల్సేల్లో. విస్కో డైబల్ జార్జెట్ వస్తాయి ఇది. ఇంకా హెవీలో కూడా చాలా డిజైన్స్ ఉంది చూడొచ్చు మీరు ప్యానల్ డిజైన్లో. ఇవి అన్ని సెలబ్రిటీ ఎక్స్పైర్డ్ ఫ్యాబ్రిక్ ఉంటాయి చూడొచ్చు మీరు. ఒకటి కలర్, రెండు కలర్, ఎంత ఎన్ని కావాలి అన్ని కలర్ చేసుకోవచ్చు మీరు. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది ఇది కూడా. ఇది అన్ని జార్జెట్ చికెన్ కర్రీ ఉంది. దీనిలో చాలా రకాలు ఉంది చూడొచ్చు మీరు. దీనిలో వన్ సిక్స్టీ నుంచి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా ఉంటాయి. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది చూడండి. కలర్ డిజైన్స్ చాలా ఉంది దీనిలో. ఏమైనా కావాలంటే ನೀವು స్క్రీన్ షాట్ పెట్టండి, వెరైటీ పంపిస్తా మీకు. ఇంకా మోస్ట్ ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ అంటే ఇది కూడా చూడొచ్చు మీరు. ఇది జిమిచూ ఫ్యాబ్రిక్ ఉంది. ఇప్పుడు శారీస్ కి చాలా పోతుంది ఇది. ఇది ప్యూర్ జిమిచూ ఉంది. ఇందులో కలర్స్ కూడా చాలా ఉంది. ఇది తీసుకుంటే వన్ ఫిఫ్టీ మీటర్ ఉంది చూడొచ్చు మీరు. దీనిలో తక్కువ క్వాలిటీ కావాలి అంటే వంద రూపాయలు మీటర్ ఉంటాయి. సో చూడండి, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది ఇది. ఇప్పుడు శారీస్ కి చాలా ట్రెండింగ్ ఉంది. కలర్స్ కూడా చూడండి మీరు, ఎంత బాగుంది కలర్స్ మీకు చూడొచ్చు. అన్ని కలర్ బాగుంది. దీనిలో ఫిఫ్టీన్ కలర్స్ అవైలబుల్ ఉంది. ఓన్లీ నూట యాభై రూపాయలు మీటర్ ఉంటాయి. ఇట్లా లేస్ పెడితే నీకు చాలా మంచి శారీ లుక్ వస్తాయి. మా దగ్గర లేసెస్ కూడా ఉంటాయి చూడవచ్చు మీరు. ఇగో ఇట్లా లేస్ పెట్టి కుట్టిస్తే మీకు చాలా శారీ మంచి లుక్ వస్తాయి ఇలా. ఇంకా మీకు బూటీలో కావాలంటే బూటీలో కూడా ఉంటాయి. ఇట్లా జిమిచ్చు పైన బూటీ వస్తాయి. ఇది టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. మీకు ఇంకా కావాలంటే ఇది కూడా తీసుకోవచ్చు. ఇది షేడెడ్ ఉంటాయి. ఇది ఇది ఎవరి దగ్గర లేదు. ఇది రేర్ ఫ్యాబ్రిక్ ఉంది చూడవచ్చు మీరు. ఇది తీసుకుంటే హోల్సేల్ లో టూ థర్టీ రూపీస్ మీటర్ ఉంటాయి. రిటైల్ లో ఉంటే టూ ఫిఫ్టీ మీటర్ ఉంటాయి. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది ఇది కూడా. నెక్స్ట్ ఇది చూడండి, ఇది బీట్స్ వర్క్ ఉంది. దీనిలో కూడా చాలా కలర్స్ వచ్చింది. ఇప్పుడు అన్ని డస్టీ చార్ట్ ఉంటాయి చూడొచ్చు మీరు. ఇది తీసుకుంటే only three hundred rupees meter ఉంటాయి. ఇందులో కలర్స్ కూడా చూడండి, ఎంత మంచి కలర్ ఉంది. ఈ మోడల్లో అన్ని ఇది కలర్ ఉంది.
సో చూసారు కదా కలెక్షన్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. నేను ప్రైజెస్ అనేవి చాలా క్లియర్ గా మెన్షన్ చేస్తాను వీడియోలో వచ్చేసి. సో రీటైల్ ప్రైస్ సపరేట్ గా ఉంటుంది, మనకి హోల్సేల్ ప్రైస్ సపరేట్ గా ఉంటుంది అనమాట. సో వన్ మీటర్ పర్చేస్ చేయాలి అంటే మీకు హోల్సేల్ ప్రైస్ అయితే రాదు. సో రీటైల్ ప్రైస్ వచ్చేసి కూడా మనకి జస్ట్ ట్వంటీ రూపీస్ డిఫరెన్స్ తోనే ఉంటుంది కాబట్టి సో ప్రైజెస్ అనేవి చాలా క్లియర్ గా ఉంటాయి. మీరు షాప్ ని విజిట్ చేసినప్పుడు అయితే స్క్రీన్ షాట్ అయితే క్యారీ చేయండి, ఈజీగా ఉంటుంది మీ ప్రైజెస్ అనేవి. అండ్ ఒకవేళ మీరు షాప్ ని విజిట్ చేయాలి అన్నా కానీ మీరు ఇక్కడ వచ్చేసి సర్చ్ చేయాల్సిన అవసరం ఉంది అనమాట ప్రైజెస్ కూడా. సో చాలా క్లియర్ గా మెన్షన్ చేస్తాను ప్రైస్ వచ్చేసి కూడా మీకు. సో వీళ్ళకి వచ్చేసి Instagram ఛానల్ ఉంది అండ్ మనకి వచ్చేసి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందన్నమాట. సో ఈ టూ లింక్స్ వచ్చేసి కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ అయితే మెన్షన్ చేస్తాను. సో మీరు ఇంకా లింక్స్ ని ఫాలో చేస్తే డైలీ అప్డేట్స్ అనేవి ఉంటాయి అనమాట. సో that prices అనేవి కూడా వాళ్ళు అందులో మెన్షన్ చేస్తారు కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది పర్చేస్ చేయడానికి. సో మీరు ఏమైనా పర్చేస్ ఆన్లైన్ లో పర్చేస్ చేయాలి అన్నా కానీ హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే ఫస్ట్ వీడియో అయితే కాదు, వీళ్ళ వీడియో లింక్స్ వచ్చేసి కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ అయితే మెన్షన్ చేస్తాను. సో మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి అనమాట వీళ్ళ షాప్ మీద. సో మీరు హ్యాపీగా అయితే షాపింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఫ్యాబ్రిక్ కలెక్షన్ కాదు, మనకి లేసెస్ కలెక్షన్ కూడా ఉంటుంది కాబట్టి మీరు ఫ్యాబ్రిక్స్ పర్చేస్ చేసినప్పుడు ఈజీగా దానికి తగ్గట్టుగా మ్యాచింగ్ గా మీరు లేసెస్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ లేసెస్ వీడియో వచ్చేసి కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లింక్ అయితే పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి అయితే చూడండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్ ఉంటుంది, కమెంట్ చేయండి.